నెట్ పేరు
నిలబడుకోమ్మా, మధ్యలో నిలబడండి. కొంచెం చూడే.
ఇక్కడ చూడండి,
జరగండి.
నా ఇక్కడ చూడు, చూడండి.
వర్షం.
ఓకే, ఒకసారి చూడండి, చూడండి, రెడీ రెడీ, ఇలా చూడండి, ఒకసారి చూడండి, నా సైడ్ చూడండి, నా సైడ్ చూడండి.
వాయిస్ ఇచ్చేసాడు ఫస్ట్, వర్షం వస్తుంది. సార్ ఎక్కడున్నాడు? ఆ చెట్టు కిందన పెట్టండి.
ఎవరి పుట్టినరోజు ఇవాళ? ముర్రుకుతున్నాడు చెప్పకుండా ఎవరి పుట్టినరోజు అంటే
పవన్ కళ్యాణ్.
జరగండి
తిప్పండి తిప్పండి పిల్లల వైపు. ఏం చెప్పాలి అందరూ?
జరగండి జరగండి అన్న, ఇదో జరగండి జరగండి కొంచెం.
హ్యాపీ బర్త్డే పవన్ కళ్యాణ్. మీరందరూ ఏంది వెనకాల వెళ్ళండి.
సార్ మీరు వెళ్ళండి.
లేదు లేదు, మనం కాదు, పిల్లలే కటింగ్.
పెద్దలు పెద్దలు జరగండి. Happy birthday Pawan Kalyan. Okay,
మామా ఒక్క నిమిషం.
ఉండండి ఉండండి, ఒక్క నిమిషం ఉండండి.
సార్ ఇటు చూడండి సార్.
ఒక 1 మినిట్.
బాగుందా పాప? అంతసేపు నోట్లో ఉండలేదులేమ్మా.
ఎవరికి పెట్టు, ఎవరికి పెట్టు, పిల్లలు పెట్టు.
ఎందుకు?
తిన్న తిన్న చేత్తో పట్టుకో, నోట్లో నోట్లో పట్టుకో.
నేను ఇస్తాను.
చేతికిచ్చే. ఇంకో పాపకు పెట్టు, ఇంకో పాప.
కన్నా కన్నా మిగతా కప్పుల్లో పెట్టి.
కొంచెం నేను వెళ్ళి
సరే అందరు చెప్పాలి. మీరు అందరు పక్కకు లేండి. ఓన్లీ పిల్లల వీడియో తీయండి.
హ్యాపీ బర్త్డే చెప్పండి సారీ.
మీరు కూడా ఒక్కసారి చెప్పండి.
ఎవరు
సార్? పిల్లల వరకేనంట, మీరు పక్కన చూడండి.
చెప్పాలా? Happy birthday Pawan Kalyan, happy birthday, happy birthday Pawan Kalyan, happy birthday Pawan Kalyan.
అందరూ కూడా పట్టండి, పైన ఉన్నారు
Okay,
Kalyan అంటున్నారు వాళ్ళు, పవన్ కళ్యాణ్ గారు అంటున్నారు.
Harish cut చేసి బ్రదరా.
చెప్పండి అందరూ ఒకేసారి.
ఆయన కూడా బాగా.
కొంచెం మధ్యలోకి రామ్మా. ఒకసారి చెప్పించు, హ్యాపీ బర్త్డే చెప్పించు. 1 2 3 అన్నప్పుడు 1
చెప్పు చెప్పండి అమ్మా, చెప్పాలా? Happy birthday Pawan Kalyan, happy birthday to you Pawan Kalyan.
Pawan Kalyan sir అనంటారా?
sir. వెళ్తా వాళ్ళు ఉన్నారు.
సరే ఇదిగో ఇదిగో, నేను 1 2 3 అంటా చెప్పాలి. ఓకే, 1 2 3. Happy
Very good, very good. Okay okay okay, మీరు లైన్ లో నుంచి కేక్ ఇచ్చేస్తాను. ఓకే, లైన్ లోకి వచ్చి అటు వచ్చేసి, అటు వచ్చేయండి. నువ్వు వచ్చేసి
లైన్ లో ఉండండి.
ఫోటో మళ్ళీ తిరిగి ఇచ్చేవో. పర్లేదమ్మా, వదిలే వదిలే, కింద పడింది తీయకూడదు, కింద పడింది ఎప్పుడు తీసుకోకూడదు, సరేనా?
పాండి పాండి పాండి.
వెళ్ళిపో, వెనక్కి తిరిగి వెళ్ళిపో, వెనక్కి తిరిగి వెళ్ళిపో.
మృదులా
అన్నా
నాకు నా నెంబర్ ఉంది కదా, నాకు మీరు ఇది ఫోన్ చేసి వివరంగా చెప్పండి, మనం ప్లాన్ చేద్దాం. ఒక బాబు ఉన్నాడు, చిన్న బాబు, 3 నెలల బాబు. 3 నెలలు కూడా లేవు, సంవత్సరం అయ్యేంత వరకు కొంచెం అట్లీస్ట్ పాలకైనా నేను పంపిద్దామా అని ఆలోచిస్తున్నా.
చెప్పు.
ఇదిగో కేక్ అంతా మీకే.
నువ్వేంటి
తీసుకున్నాను రాండి.
జరుగు జరుగు.
మను మను మను
బాను
ఏమి అక్కడెక్కడ ఉన్నావుదా? ఏం లేదు, అందుకే
ఇగో మీ జనసేన నాయకులు చేత ఇప్పించండి ఒక 2-3.
అందరూ చేస్తారు.
మధ్యలో మా బాను తీయండి, మా బాను పక్క నుంచి ఉంటా.
అక్క మీరు ముందుకు
వచ్చేసేయ్.
అన్నా అటు జరగన్నా, పక్కెళ్ళు జరగన్నా కొంచెం, అటు ముందుకెళ్ళు, నేను తీస్తాను.
తీసుకో.
ఇంకొంచెం పిల్లలు కనపడతారు.
ఉతుక్కోవచ్చు.
శైలజ అది తనకు అప్పచెప్పేసి కాదు, ఎవరో ఒకరికి అప్పచెప్పేస్తే వాళ్ళు ఇస్తారు.
వెళ్ళండి సార్, వెళ్ళండి.
ఈ పక్క నుంచి ఇచ్చేసేయి. సరే, ఈ పక్క నుంచి మన వాళ్ళందరికీ ప్లేట్లో పెట్టించేసి స్పూను స్పూన్ అక్కడ పెట్టేస్తారులే. మల్లికార్జున గారు,
బ్రదరు, ఆ వాటర్ బాటిల్ ఒకటి తండి, రెండా మీరు ఇద్దరు చెరు ఒకటి తండి. ఆ రెండు తేండి, అది పెట్టేద్దాం.
జమీర్ గారు
లక్ష్మీరెడ్డి గారు,
ఇంత ఈ పక్క ఆ పక్క చిన్న ఆ పక్క పెట్టే మా బాటిల్, వాటర్ బాటిల్ ఈ పక్క పెట్టండి. ఓపెన్ చేసి తల ఒకటి తీసుకోండి.
తినొచ్చు, పేపర్ కాదు తినొచ్చు. అది పేపర్ కాదు, అది క్రీమ్. అది డిజైన్ తింటే అలా వచ్చేస్తుంది.
పవన్ కళ్యాణ్ గారి
జరగండి జరగండి జరగండి.
తినొచ్చు.
వాటర్ బాటిల్ ఓపెన్ చేసి తీసేసుకోండి తల ఒకటి. మీరు ఎవరు కావాలి తల ఒకటి తీసేసుకోండి.
నా ఫేస్ ఎవరికి కావాలి చూడండి.
పన్నా
ఆక్షన్ జరుగుతుంది పవన్ కళ్యాణ్ గారి ఫోటో మీద. ఇప్పుడు అయ్యా అయ్యా,
జరగండి.
విజయుడై వచ్చినాడు రా.
అక్క ఫోటో తీ,
ఆ పోస్ట్ హరీష్కి.
నీట్గా ఫోటో తీ.
ఎవరెవరు పెడతారు.
చిన్నపిల్లలకి. మల్లికార్జున గారు చూడు, లేడీస్ చూసి మల్లికార్జున గారు వాటర్ తీసుకోండి, తీసుకోండి. అమీర్ గారు వాటర్ తీసుకోండి.
హలో.
ఇదా విజయ్.
రాకూడదు, అయితే ఇక్కడే కట్ చేసేది.
వర్షం కూడా ఆగిపోయింది మన దెబ్బకి. నేను రానులే ఎందుకు కానివ్వండి అన్న. రవి రవి కేక్ తీసుకో.
వాళ్ళు ఇక్కడ పాలు
భర్త చనిపోతే పెన్షన్ అన్ని వస్తున్నాయా?
రవి,
మా పాప
నేను ఇక్కడ చిన్నపిల్లలకి చెప్పులు లేవంట, అవి ఒకసారి లిస్టు నువ్వు కలెక్ట్ చేయి, నాకు ఒకసారి మెసేజ్ పెట్టు, నీ అడ్రస్ పెట్టేస్తాను నేను, వాళ్ళు ఇచ్చాను. మా శైలజ, మా శైలజ, ఇగో ఇక్కడ ఎవరికో చెప్పులు లేవంటున్నారు కదా, చిన్నపిల్లలు,
అందరికి ఉండవు.
అక్క
చిన్నపిల్లలు అందరికీ
వాళ్ళు 20-30 మంది ఉన్నారు.
చెప్పని వాళ్ళు చెప్పని.
ఒక 20-30 ఉంటారు. ఇప్పుడు ఎంత అన్నా వాళ్ళు కష్టమే.
అవును,
అలా పక్క
ఇప్పుడు కాదు, ఆ అమ్మాయికి అప్ప
ఇప్పుడు కాదు తర్వాత.
సరే, ఒక 30 జతలు పంపించినా పర్లేదు.
చెప్పేసాం అనుకోండి.
30, 35 పెరిగినా ఒక్కొక్కరికి ఒక ఎగస్ట్రా పోతే ఇంకొకటి ఎగస్ట్రా ఉంటుంది.
అదిగో
అది అడుగుతూ ఇచ్చేద్దాం, లేనప్పుడు కాదు. ఎన్ని ఎంతమంది
మేడం పంపిస్తానని చెప్పింది.
ఇదే కాదులే, ఇంకా కొన్ని కొన్ని
లక్ష్మి
ఇంకా మేము చూసుకుంటాం.
అంటే లీటర్ చెప్తా ఉన్నారా?
అమ్మాడు జరుగు. అన్నా అన్నా జరుగు.
3 నెలలు
జాగ్రత్త జాగ్రత్త, మెడ మెడ జాగ్రత్త, మెడ జాగ్రత్త.
ఆ పక్కన ప్రతి ఒక్క ఊర్లో ఏదో
ఇద్దరు ఉన్నారు నాకు.
అన్నా అక్కడ అక్క జరగండి కొంచెం.
చిన్న బాబు.
అక్క
సరే, వీళ్ళ నాన్న ఎవరు?
అన్నా మీరు జరగండి అన్న, వాళ్ళు కనపడాలి. మీ అన్న కూడా ఆ పక్కే వెళ్ళండి.
నేను మన
దో రమ్మాయి
లక్ష్మీరెడ్డి గారు చెప్పారు నాకు,
ఈ అమ్మాయి చెప్తే రోజు ఇచ్చేస్తుంది. వీళ్ళు ఇల్లు తెలుసురా?
పాలు ఈ బాబుకి సంవత్సరానికి నేను తీసుకుంటాను. సెర్లాక్ కూడా నెల నెల వీడు తినే వయసు వచ్చినప్పుడు నేను పంపిస్తాను ఖచ్చితంగా. నేను ఈయనతో కాంటాక్ట్ లో ఉంటాను, తర్వాత మన శైలజతో కూడా కాంటాక్ట్ లో ఉంటా. పాలు మీరు పోస్తే నేను మీకు డబ్బులు ఇచ్చేస్తాను, సరేనా? చూసుకోండి మీరే అందరూ, సరేనా? బజ్జున్నాడు హాయిగా.
బాగా మాట్లాడుతున్నారు.
సరేనా?
కళ్ళు నొప్పులు వస్తాయి పిల్లలు, ఫ్లాష్ వద్దులే.
చాలు, జాగ్రత్తగా ఉండాలి, తాగి పడుకోవడం కాదు.
రేయ్ వీళ్ళు ఇల్లు తెలుసా? ఎమ్మి దగ్గరికి వెళ్ళు, సంవత్సరం రోజులు పాలు పోతుంది నీకు. సరేనా? రోజు ఉదయాన్నే వెళ్ళు అమ్మాయి, రోజు 1 లీటర్ పోయి.
చూడండి, లీటర్ పోయండి రోజు, ఒక అదే 1 లీటర్ పోయండి.
మేడం లీటర్
నేను ఎట్లా మనీ ఏంటి అనేది నేను మీరు నాకు వివరాలు చెప్పండి.
వాళ్ళకే చెప్తాను వాళ్ళకే.
జాగ్రత్తమా,
ఎట్లా చూడు.
జాగ్రత్త బాబా.
కొంచెం అటు పక్కనే వెళ్ళండి మీరు.
అంతే, ఇంకా అన్ని సార్ట్ అవుట్ అయిపోయినట్టే.
ఇదో ప్రసాద్,
లేదు, రెడీలో ఉంది.
అమ్మాయి చిన్న పాప కాబట్టి మంచి పాలు పోతుంది.
ఎవరు
మీరు తెలుసు కదా,
ఎంత అత్తమ్మా
ఎవరు వాయిస్ కావాలి నీకు?
ఆ బాబుకి సంవత్సరం వచ్చేంత వరకు
అక్కదే లేకపోతే
అందరిది వాళ్ళు ఎవరు పాప ఎవరు మాట్లాడుతున్నారు.
నాదే బాధ్యత.
ఒకరోజు పారలు కూడా మీ ఇంట్లో పెట్టి తెలుసు
ఈ అమ్మాయి నువ్వు తీసుకో అమ్మాయి, ఒకరోజు చూపించు, ఆ తర్వాత
రేపు ఉదయం తీసుకెళ్ళి
3 నెలలు అంటే
రేపు నుంచి అమ్మాయి లీటర్ పాలు పోసేది.
ఏరా మీరు చూడండి
శైలజ అయితే తనే పాపం నన్ను అడిగింది.
ఎలా ఉంది మీకు ఇప్పుడు? ఎవరన్నా ఇచ్చారు అట్లా?
నేను ఈడున్నా, వస్తా ఉన్నా.
అందరూ హ్యాపీ అయితే అంతా సార్టెడ్.
ఇయే కాదు, ఇక్కడే కాదు, ప్రతి ఒక్క ఊర్లో ప్రతి ఒక్క దగ్గర ఏదో ఒక
నేను ఇంటికాడ లేను, బయట ఉన్నా.
చెప్పు హరీష్ మాట్లాడు.
చేస్తున్నారు.
ఎవరు
అమ్మాయి
పవన్ కళ్యాణ్ అభిమానంతో పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా ఈ రోజు మీకు అదృష్టం దక్కింది.
కదా.
ఓకేనా? మీరందరూ హ్యాపీయా? చెప్పండి ఒక్కసారి thanks చెప్పండి. ఏంది ఎట్లా వస్తా ఉంటారు?
నా పేరు శైలు సార్. మాది పీకేపాడు సార్, Padamati Kammampadu, Ananthasagaram మండలం, నెల్లూరు జిల్లా సార్.
అలాగే పెట్టారు,
పవన్ కళ్యాణ్ గారు హ్యాపీ బర్త్డే సార్.
మేము పట్టుకుంటాం.
ఇక్కడ గత సంవత్సరం సార్ మేము మా బాధలన్నీ మాకున్న ఉన్నాయన్నీ తెలియజేశాం సార్. మేము ఇప్పుడు JanaSena Party తరపున మేడం సారు, మృదుల మేడం గారు, హరీష్ సార్ గారు మమ్మల్ని గుర్తించి పవన్ కళ్యాణ్ గారు పుట్టినరోజు సందర్భంగా ఇక్కడికి వచ్చి మాకు బియ్యము, పప్పు దినుసులు, గుడిసె మీద వేసుకునే దానికి తార్పాల పట్టలు, లైట్లు అవన్నీ ఇచ్చారు సార్.
Chadalavada Harish.
మేడం గారికి, సార్ గారికి నా ధన్యవాదాలు. పవన్ కళ్యాణ్ గారు సార్ మీకు happy birthday. Thank you sir, నా ధన్యవాదాలు.
కాదమ్మా, ఏమి ఇచ్చాక ఏ చెప్పండి, ఏ ఇబ్బందిలే, అన్ని చెప్పి ఇచ్చాక ఏ చెప్పండి.
మంచాలు చెప్పలేదు,
అందరు హ్యాపీనా?
అంశాలు చెప్పలే.
మంచం చెప్పలేదు అన్న, యాడ్ చేసుకుంటావా?
ఇదే కాదు నియోజకవర్గంలో చిన్న చెప్
మంచం చెప్పలేదు.
ఏమి ఇచ్చారు ఒకసారి మళ్ళీ ఒకసారి బ్రీఫ్గా చెప్పండి.
సరే, ఫస్ట్ కానీ చెప్పండి ఏమి ఇచ్చారు.
అది ఏమేమి ఇచ్చారో చెప్పు చాలు.
Hari sir, Mrudula madam గారు పవన్ కళ్యాణ్ సారు బర్త్డే సందర్భంగా మాకు బియ్యము, మంచము, రైసు, ఇంకా బెడ్షీట్లు, పట్టలు, పిల్లోస్ అవన్నీ మాకు ఇచ్చారు.
Mrudula madam
మంచం
20 మంది ఫ్యామిలీ ఉన్నాం మేము. మా అందరికీ సార్ వాళ్ళు సార్ తరపున మాకు అన్ని ఇచ్చారు.
2 నెలల సరుకులు
2 నెలల సరుకులు ఇచ్చారు.
ఒక కుటుంబంగా, ఒక కుటుంబానికి 2 నెలల సరుకులు.
ఒక్క కుటుంబానికి 2 నెలల సరుకులు ఇచ్చారు.
మీ వాయిస్ వస్తుంది.
Thank you Pawan Kalyan గారు sir, thank you Mrudula madam, thank you Harish sir.
Okay.
ఇప్పుడు అడగండి, అందరు హ్యాపీ పడుతున్నారా?
Happy అందరం
ఈ రోజు పవన్ కళ్యాణ్ పుట్టినరోజు ఇక్కడ ఈ రోజు ఇక్కడ చేసుకోవాలని రాసి పెట్టింది. అందుకే మన కోసము మన JanaSena Party P4 అధ్యక్షులు Chadalavada Harish అన్న గారు, మృదుల మేడం గారు మీ దగ్గరకు వచ్చి ఇక్కడ మేము పరిస్థితి చెప్పామన్నమాట. అన్నకి ఏమని చెప్పామంటే, ఇట్లా ఈ పరిస్థితి ఇలా ఉంది, ఇక్కడ టయానికి రోడ్డు సరిగ్గా లేవు, కరెంటు సరిగ్గా లేదు, వాళ్ళకి ఉండడానికి మంచాలు కానీ వానొస్తే పట్టలు కానీ లేవని అన్నదాకా మేము ఇన్ఫర్మేషన్ చెప్పాము. చెప్పిన తర్వాత దానికి అన్నగారు స్పందించి వీళ్ళకి ఏదో ఒకటి చేయాలని ఈ రోజు మన పవన్ కళ్యాణ్ అన్నగారు పుట్టినరోజుకి మీ అందరికీ కుటుంబానికి సరిపడా సరుకులు ఇవ్వాలని అన్నగారు నిర్ణయించుకుని ఈ రోజు ఇక్కడ కార్యక్రమం చేసి విజయవంతంగా జరిగినది. మీరందరూ హ్యాపీ కూడా చాలు. ఇదే కాదు, ముందు ముందుగా చెప్పారన్న, ఇంకా కూడా మీకు ఏం కావాలి చేసి మీకు చేసి సమకూరుస్తారని చెప్పారు.
మేమందరం హ్యాపీ.
మీకు ఏదైనా అవసరం ఉంటే చేస్తారు. ఓకేనమ్మా.
ఏంటిరా మీ బంగారాల గురించి గొడవ? ఇమ్మ ఒక మీ పిచ్చిది ఉన్నట్టు. ఇదిగో
మా శైలజ ఇట్రామ్మా, ప్రాబ్లం హైలైట్ చేసి అందరికీ తెలియజేసావు.
నా వంతు నేను చేసా. ఏంటో ఈ వీడియోలు.
ఈ పాపే వీడియో తీసి పెట్టిందంట.
నా వంతు నేను చేసా, మీ వంతు మీరు చేయాలి.
Thank you madam. చేస్తాం మేడం, తప్పకుండా మేడం.
తప్పకుండా.
ఒక యాప్ చేయటం 20 ఏసీలతో సమానం.
హరీష్ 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 మృదుల ఎత్తుక్కుంటున్నాను నేను.
ఓకే ఓకే, చాలరా.
అదే కదా, చాలు.
ఓకే, వాయిస్
మర్చిపోకుండా నాటాలి. నాకు రేపు వీడియో
ఖచ్చితంగా మేడం,
మేడం.
పంపించాలి.
ఖచ్చితంగా మేడం.
చాముండియా?
మేడం ఇస్తుంది.
నేను నెంబర్ ఇస్తాను.
చీకటి చీకటి పర్లేదా?
ఎంత చీకటైనా వస్తుంది.
సరే చూపిండి.
తీసుకోండి, తలాకు చెట్టు తీసుకోండి.
ఓ సూపర్. కన్నా ఇట్రా రండి నుంచోండి, ఇచ్చేద్దాం
చాముండి అర్ధరాత్రి
అలాగే 4 సీట్లు పుట్టుకుంటాను.
లేనోళ్ళే కాదు మేడం, గుర్తుండాలి, తీసుకోండి మేడం, గుర్తుండాలి.
అన్న, వీడియో బయట ఇచ్చేద్దాం.
లేదు, ఇది చాముండి, ఇంకోటి
వాళ్ళ దగ్గర ఉంది కదా, అది తీసుకోమన్నాం.
Logo, logo live ఇది.
Madam, live madam, ఇప్పుడు వస్తూ ఉంటుంది, కంటిన్యూ ఉంది, పబ్లిక్లో వేసేస్తాం.
నేను ఇప్పుడు మేము మాట్లాడుకుని కూడా వస్తుందా?
వస్తూ ఉంది, ఆల్రెడీ చూస్తున్నారు.
సారీ, నమస్కారం, క్షమించండి, ఇందాక మర్చిపోండి, ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ చేయండి. అందరికీ నమస్కారం. ఈరోజు మన JanaSena Party అధినేత మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి జన్మదిన సందర్భంగా మన నెల్లూరు జిల్లా ఆత్మకూరు నియోజకవర్గం అందరూ నాయకులు, మండల నాయకులు, సీనియర్ నాయకులు మరియు జిల్లా నాయకులు అందరూ ఇక్కడికి వచ్చి ఈ ప్రదేశము ఆత్మకూరు నియోజకవర్గం అనంతసాగరం మండలం పీకేపాడు గిరిజన ప్రాంతంలో ఉన్నాము. ఇక్కడ సుమారు 20 కుటుంబాలు ఇక్కడ నివసిస్తూ ఉంటాయి. మా దృష్టికి ఇక్కడ కరెంట్ సప్లై లేదు, ఎలాంటివి లేదు అని తెలిసినప్పుడు ఆల్రెడీ మేము చేద్దాం అనుకున్న దాని ముందే మా నియోజకవర్గం ఎమ్మెల్యే గారు ఆనం రామనారాయణ రెడ్డి గారు చాలా ఫాస్ట్ గా ఇక్కడ పవర్ లైన్స్ వేసేశారు ఆల్రెడీ. సో ఇంకా ఈ రోజు పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా మేమేం చేద్దాము అనే ఆలోచనతో పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజుని ఇక్కడ సెలబ్రేట్ చేసుకున్నాము మేము ఈ రోజు వచ్చి. అందులో జిల్లా నాయకులు, నియోజకవర్గ నాయకులు, మండల నాయకులు ప్రతి ఒక్కరూ వచ్చారు ఇక్కడికి. ఇక్కడ పిల్లలతో వచ్చి పిల్లలకి వాళ్ళకి చదువుకు ఉపయోగపడేవి ఆట వస్తువులు అన్ని అందించాము. దాని తర్వాత పెద్దలకు మంచాలు, దుప్పట్లు, దిండ్లు, వాళ్ళకి నిత్యం ఉపయోగపడే నిత్య వస్తువులు, వంట సామాగ్రి అన్ని అందించాము. అందిస్తూ అది అందించడమే కాక వాళ్ళకి మేము ఇస్తున్న భరోసా, మీ వెనక మేమందరం ఉన్నాము. జనసేననే కాదు ఏ పార్టీ అయినా ఇలా చూసి ముందుకు వస్తుందని కోరుకుంటున్నాను. అండ్ మీ అందరికీ చెప్తున్నాము, మీ అందరికీ సపోర్ట్ గా ఎప్పుడు మేమనే కాదు ప్రజలందరూ ఉంటారు. JanaSena Party తరఫున మేము అందరూ ఉంటాము. జై జనసేన, జై పవన్ కళ్యాణ్ గారు, జై హింద్.
చెప్పనా?
చెప్పండి మేడం.
పవన్ గారు కాదు, పవన్ కళ్యాణ్ గారు.
అందరికీ నమస్కారం.
Hello
ఇవాళ మన డిప్యూటీ CM Konidela Pawan Kalyan గారి బర్త్డే.
hello hello,
మేము మన నెల్లూరు డిస్ట్రిక్ట్ Atmakur నియోజకవర్గం అనంతసాగర మండలం
yes చెప్పండి.
పవన్ చెప్పు.
పీకే Padamati Kammampadu
పవన్
బాగున్నాను. ఒక చిన్న ప్రెస్ మీట్ లో ఉన్నాను.
గ్రామంలోని ఇదొక గిరిజన గ్రామం. ఇక్కడ సుమారు ఒక 20 కుటుంబాలు ఉన్నాయి. ఇందులోని శైలజ అనే ఒక అమ్మాయి ఒక రోజు ఒక వీడియో పెట్టింది.
మా ఇట్రా, మా ముందుకు రా.
వాళ్ళకి పవర్ సప్లై లేదు, ఎలక్ట్రిసిటీ లేదు. వాళ్ళు ఉండేది గిరిజన ప్రాంతంలో. ఇక్కడ పాములు, తేళ్లు అవి కుట్టి చాలా మంది చనిపోయి చాలా కష్టాల్లో ఉన్నారు అని చెప్పి ఒక వీడియో బయట అనేది రిలీజ్ చేశారు. వీళ్ళు మా నియోజకవర్గం అవ్వడంతో మేము తొందరగా యాక్షన్ తీసుకోవడానికి పాసిబిలిటీ అయింది. ఆ వీడియో బయటికి రాగానే ఫస్ట్ మన ఆత్మకూరు నియోజకవర్గ ఎమ్మెల్యే గారు మన ఆనం రామనారాయణ రెడ్డి గారు ప్లస్ ఎండోమెంట్ మినిస్టర్, ఆయన ఫస్ట్ ఇమీడియట్ యాక్షన్ తీసుకొని ఎలక్ట్రిసిటీ సప్లై ఇక్కడికి శాంక్షన్ చేశారు. ఆల్రెడీ పోల్స్ వచ్చేసాయి, వైరింగ్ ఒకటి పెండింగ్, అది కూడా చేస్తున్నారు ఆన్ the way. ఈ లోపు మన పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు రావడంతో మేమేం చేయగలం అనేది ఒకటి ఆలోచనతో వీళ్ళకి అంటే గుడిసెల్లోకి నీళ్లు ఉరుస్తున్నాయి, నేల మీద పడుకోవాల్సి వస్తుంది, చిన్న పిల్లలు ఉన్నారు, బాలింతలు ఉన్నారు, ఆడవాళ్ళు ఉన్నారు, పెద్దవాళ్ళు ఉన్నారు అని ఒక మా దగ్గరికి ఒక ఇది వచ్చినప్పటికీ, అర్జీ వచ్చినప్పటికీ సరే అని చెప్పి గుడిసెలోకి నీళ్ళు రాకుండా టార్పాలు, మంచాలు, అంటే ఇంటికి ఒక మంచం చొప్పున, దిండ్లు, దుప్పట్లు, చలికాలం వస్తుంది, బ్యాటరీ లైట్లు మెయిన్గా, ఎందుకంటే వాళ్ళకి విద్యుత్ లేదు ప్రస్తుతం. సో బ్యాటరీ లైట్ అనేది చాలా ఇంపార్టెంట్ వాళ్ళకి. ప్లస్ నిత్యావసర సరుకులు, పిల్లలకి ప్రొవిజన్స్, ఇంకా బుక్స్ అవన్నీ కొన్ని, అండ్ కొండపల్లి బొమ్మలు. మన పవన్ కళ్యాణ్ గారికి నాకు స్వతహా బొమ్మలు అంటే చాలా ఇష్టం, చెక్క బొమ్మలు అంటే చాలా ఇష్టం. సో ఆ కొండపల్లి బొమ్మలే తీసుకొచ్చి ఇక్కడ చిన్న పిల్లలకి ఇవ్వడం అనేది జరిగింది. వాళ్ళతో పాటు కేక్ కట్ చేసుకొని మా అందరికీ కూడా ఇవాళ పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు 100 to 100% చేసుకున్నాము అన్న సాటిస్ఫాక్షన్ వచ్చింది. నెక్స్ట్ జనరేషన్ are మా జనరేషన్ నుంచి కూడా ఉపయోగపడేలాగా మనం ప్రతి ఒక్కరి పుట్టినరోజు చేయాలి అనేది నా విష్. అది అంతే. That's it. Thank you.
Thank you. చెప్పండి.
ఇంకొక బిట్ ఇక్కడ మొత్తం 20 కుటుంబాలు ఉన్నాయి కదా.
లైవ్. బట్టే
ఈ 20 కుటుంబాలకి మేము ఇలా చేద్దాము అని చెప్పి సంకల్పించుకొని ముందుకు వెళ్ళినప్పుడు మన ఏపీ టిడ్కో చైర్మన్ వేములపాటి అజయ్ గారిని ఫస్ట్ మేము కన్సల్ట్ అయ్యాం. ఆయన చాలా మంచి ఐడియా, ముందుకెళ్ళండి, కాకపోతే 15 కుటుంబాలకు మీరు ఇవ్వండి, 5 కుటుంబాలకు నేను ఇస్తాను అని చెప్పి ఆయన I want to be a donor in this, నేను కూడా ఇలాంటి కార్యక్రమంలో ఆయన ప్రత్యక్షంగా పాల్గొనలేకపోయినా పరోక్షంగా ఆయన భాగస్వాములు అయి ఉన్నారు దీంట్లోని. ఆయన 5 కుటుంబాలకి హీజ్ అ డోనర్. ఆయనకి కూడా ఇలాంటి గిరిజన సంక్షేమాలు అంటే చాలా ఇష్టం. మేము ప్రతి కార్యక్రమానికి ఒక చిన్న పేరు పెడతాం, అలాగే దీనికి జనసేన గిరిజన స్నేహ హస్తం అనే ఒక ట్యాగ్ లైన్ పెట్టుకొని ఇవాళ రోజున ఈ కార్యక్రమం అనేది చేయడం జరుగుతుంది.
భాను, భాను, దీంట్లో ఫ్లెక్సీ ఉంది తీరా.
Thank you.
భాను, నువ్వా?
యాక్టర్స్ చిన్నగా
హరియాడా? ఫ్లెక్సీ ఉంది తీప, అది మర్చిపోయాను నేను అసలు.
చెప్పండి సార్.
అంతే,
సారీ, లైవా?
అందరికీ నమస్కారం.
that's it.
ఈరోజు మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి జన్మదిన సందర్భంగా ఈరోజు Ananthasagaram మండలం పీకేపాడు ఆత్మకూరు నియోజకవర్గంలో మృదులా గారు, హరీష్ గారు సారథ్యంలో ఇక్కడ
ప్రజలకు దాదాపు కిట్లు, నిత్యావసర వస్తువులు అయితేనేమండి, వాళ్ళకి మంచము, దిండ్లు, టార్చ్ లైట్లు, ఇంటికి సరిపడా సామాన్లు ఇలాంటివన్నీ కూడా ఇవ్వటం జరిగింది. ముఖ్యంగా కూడా పవన్ కళ్యాణ్ గారు చేసే సేవా కార్యక్రమాల్లో వీళ్ళు పాల్పంచుకొని, ఇదే కాదు వీళ్ళ ఆత్మకూరు నియోజకవర్గంలో కూడా పిల్లలకి, చదువుకునే పిల్లలకి దాదాపు ఒక 5-6 కిలోమీటర్ల నుంచి వచ్చే పిల్లలకు సైకిళ్ళు కూడా ఇవ్వటం జరిగింది. ఈరోజు జిల్లాలోనే జన సైనికులు, వీర మహిళలు అందరూ కూడా ఆయన జన్మదిన కార్యక్రమాల్లో అందరూ పాల్గొని జన్మదిన వేడుకలు జరుపుకోవడం జరిగింది. మా టిడ్కో చైర్మన్ వేములపాటి అజయ్ కుమార్ గారి సారథ్యంలో జిల్లాలో ఆయన జన్మదిన వేడుకలు అద్భుతంగా చేయడం జరిగింది. ముఖ్యంగా కూడా ఈరోజు ఆయన జన్మదిన సందర్భంగా ఈరోజు గిరిజనులకు ఇవ్వడం అనేది చాలా అందరూ ఒక మా జన సైనికులను అదృష్టంగా భావిస్తున్నాం. ముఖ్యంగా కూడా పవన్ కళ్యాణ్ గారు ఒక డోలీ లేని రాష్ట్రంగా తీర్చిదిద్దాలనే ధ్యేయంతో గిరిజన ప్రదేశాల్లో, ముఖ్యంగా రోడ్లు రవాణా లేని ప్రదేశాల్లో తిరిగి పనిచేస్తున్నారు. ఈ కూటమి ప్రభుత్వంలో గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి చాలా తేడా ఉంది. నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది. ఈరోజు రామనారాయణ రెడ్డి గారు చెప్పంగానే లైట్లు వేయటం ఏంటిది, కరెంట్ వేయించడం అనేది చాలా అద్భుతం. ఈ కూటమి ప్రభుత్వం ఏదైనా కానీ చేయగల సమర్థులు. మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కూడా ఆయన అడుగుజాడల్లో నడుస్తూ ప్రతి ఒక్కరికి కూడా పనిచేయాలనే ధ్యేయం. మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఒక కోహినూరు వజ్రం, అటు 10 తరాలకు ఇటు 10 తరాలకు కూడా ఆయన వజ్రం లాంటి వాడు. కోహినూరు వజ్రానికి ఎంత విలువ ఉంటుందో పవన్ కళ్యాణ్ గారికి అలాంటి వజ్రం మన రాష్ట్రానికి ఆయన దొరకడం కూడా ఒక అదృష్టంగా భావిస్తున్నాం. ఆయన ఈ రాష్ట్రంలోనే కాదు భారతదేశంలోనే ప్రజలందరూ అభిమానిస్తున్నారు. ఆయన జన్మదిన వేడుకలు ఈరోజు రాష్ట్రంలోనే కాకుండా భారతదేశంలో కూడా అందరూ జరుపుకోవడం జరిగింది. ఆయనకి ఆయువు, ఆరోగ్యం, ఐశ్వర్యం ఇవ్వాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాం. జై జనసేన, జై పవన్ కళ్యాణ్ గారు.
జై జనసేన.
మొక్కలు నాటాలి, నువ్వు వీడియో పంపాలి నాకు.
ఓకేనా?
కన్నా ఒకసారి ఇట్రా.
పట్టుకో అట్టే.
ఇది
అవతల సైడ్.
జమీర్ గారు ఒక ఫోటో తీసుకుందాం రండి. భాను, అక్బర్
అయ్యా
పడిపోతారు కింద రాళ్ళు ఉన్నాయి.
పైన వస్తుంది మళ్ళీ
బాయ్
కొంచెం కింద దింపండి,
వెనక్కి.
ఇటు తిరుగుతాం కావాలంటే.
పట్టుకు, నేను తీసుకుని పగిలిపోద్ది.
అక్బర్ గారు ఏమిటి మండలి ఇన్ఛార్జ్ గారు?
అందరు రండి, అందరు రండి.
తిరగండి
బాను రా, నేను బాబు రమ్మా.
ఉన్నాను.
రాజా వెనక్కి వచ్చేయండి కొంచెం కొంచెం క్రాస్ కానీ
పవన్ అది ఎందుకు
యూ షేప్ లో.
అక్బర్ గారు
శ్రీకాంత్,
మీరు నడుచుకుంటా అటు పోవాలా
సురేంద్ర.
అన్నా తీస్తున్నాను.
పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై జనసేన, జై జనసేన.
ఒకసారి అందుకు రెడీ రెడీ రెడీ.
కూటమి ఐక్యత, కూటమి ఐక్యత, కూటమి ఐక్యత, కూటమి ఐక్యత.
పవన్ కళ్యాణ్ గారికి అంటే జన్మదిన శుభాకాంక్షలు. పవన్ కళ్యాణ్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి జై జనసేన.
జనసేన.